తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోగానే మనం తప్పకుండా దర్శించుకునే మరో దేవుడు అక్కడ గోపురంపై ఉన్న విమాన వెంకటేశ్వర స్వామి. అసలు విమాన వెంకటేశ్వర స్వామి వారి ప్రత్యేకత ఏమిటి, ఆ విగ్రహం వెనుకున్న చరిత్ర గురించి తెలుసుకుందాము. తిరుమల శ్రీవారి గర్భాలయాన్ని ఆనంద నిలయం అని అంటారు. ఆ గర్భాలయం గోపురంపై వాయువ్య మూలాన విమాన వెంకటేశ్వరుని పేరుతో చిన్న వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తూ ఉంటారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత తప్పక మనము విమాన వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటూ ఉంటాము. అయితే నిజానికి ఆలయాన్ని కట్టేటప్పుడు విమాన వెంకటేశ్వరుని విగ్రహం అక్కడ లేదు. ఆ తర్వాత కాలంలో గోపురం పైన విమాన వెంకటేశ్వర స్వామి రూపాన్ని పెట్టడం జరిగిందని అంటారు. తిరుమలలో ఆలయానికి సంబంధించి ఎన్నో పనులను విజయనగర పాలకులు తమ భుజస్కంధాలపై వేసుకు.